అయితే అరే ఏం కొట్టు కుక్కరే మీ మా మామగారు చెప్పుడు సరే మీరు కొట్టుడు అది
ఏం లేదురా, మేము పొద్దున బగ్గ తాగి ఓ పోలీసోని కొట్టినాం. కొట్టుడు తప్పు కాదురా, అందుకే లోపలేసిల్లు.
పోలీసుని కొట్టిరా, మరి నేను ఆపలేదారా?
నీ అయ్యా తాగి సోయేటప్పుడు లుంగెత్తి కట్టి ఎవనెవనో కొట్టుడు, దిగినాక గదే లుంగి దించి ఆగమాగం చేసుడు. మాకేంద్రా ఈ గోస?
గా పోరగాళ్ళని రమ్మనవా?
రారా దా. ఇవాళ అయిపోయినావు నా కొడుకు, నువ్వు సార్ దగ్గర రాను రా. రా సార్, ఈడే సార్ నన్ను కొట్టింది.
గా లాటిట్ అందుకో.
రేగది మన కోసమేరా పిత్రి పడుకో.
సార్, మా నాయనమ్మ తోడు ఒక్క దెబ్బ పట్ట చచ్చిపోతా సార్. రెండో దెబ్బ పడే పని సుతలేదు, సీదా బొందలగడ్డకి హిడిచేయంటారు సార్. మీ కాళ్ళు మొక్కుతా మంచ.
నీ అయ్యా ఈడు నిన్ను కొట్టిండా? లాటిని చూస్తానే అనుకుతాండు. చల్ నడు.
రే నడు నడు నడు.
వద్దస్తావనో అక్కరాని కేసులు. చే
ఈడొకడు లుంగి ఎత్తితే బాంచతు, లుంగి దించితే బాంచను. నడు నడు.
రామ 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 ఉయ్యాలో. అరే సూరిగా, నువ్వేంద్రీడా?
అన్నా నమస్తే. పెళ్ళాం పొరగాలు మంచిగా ఉన్నారే? నన్ను వెన్నెలంటారు. ముందుగల బీడి వడే సిగ్గుండాలరా బొగ్గు దొంగతనం చేసి స్టేషన్లో పండేదందుకు.
ఏ ముయ్, పోరగాండ్ల గుడ్లు దొబ్బేసే నువ్వే మాట్లాడాలిగా.
సావుకారి సావుకారి లొల్లి పెట్టుకుంటే చింతపండు ధర బయట పడ్డట్టుంటది గాని దేనికొచ్చినా చెప్పు.
ఓ ముద్దిత్తవని.
ముద్దా టేల ముంగట బీడి అడిగినట్టు ఆ అడుగుడేందిరా?
ఏయ్, ఇత్తవా ఇయ్యవా?
ఇయ్యన్రా బాయ్, చల్.
నీ అవ్వ, సూరిగాడు ముద్దడితే ఇయ్యవా అనే? రే నువ్వు పెట్టరా, నేను ఆడ కావాలి కత్తా.
అమ్మ తోడు ధరణిగా నువ్వు అయిపోయినావు రయ్యాల. రే సూరిగా, ఇడిచిపెట్టు, లేకపోతే సత్తావు నా చేతిలో.
వెన్నెలా, వెన్నెలా,
ఆగుర్రా రే పిరికి పిత్తలోలారా.
జనాభా లెక్కలు సారొచ్చిండే.
అత్త అన్న.
నొప్పులు పాడుగాను.
సూరిగాడున్నాడా అత్త?
నీ యవ్వ అత్తేంది అత్త బోసిడిదానా.
పెళ్లి గాని చూస్తాని సంగతి. అక్క.
ఆ వెన్నెల,
అది వచ్చే ఎలక్షన్లకి కొత్త ఓటర్ లిస్టు శివన్నకి.
సరే. మామయ్య, వెన్నెలిచ్చింది.
అరే నంబి, ఈ తాపం 150 కొత్తోట్లచ్చినైరా. పడ్స్ పోరగాన్లకు ఓటంటే ఉంగరం గుర్తెగాన్ల పడాలి.
అయితే రేపే డప్పు సాటింపు వేపిస్తా బాపు. ఇక క్రికెట్ మ్యాచ్లు మొదలు పెడదాం.
ఆడేటోడెవడైనా ఉంగరం దొడుక్కోవాల్సిందే. ఈ తాప రాజన్న నించోవాలన్నా చచ్చిపోవాలి.
క్యాషియర్ కొలువు. బార్ల క్యాషియర్ కొలువు నుంచి ఇప్పుడున్న ముసలోని వీకెద్దాం. ఆంతోని ఏ ఉపయోగం లేదు. క్రికెట్లో గెలిచినోనికిద్దాం. పిచ్చెక్కిపోతారు. ఒక్కసారి ఉంగురం దొడిగినాక తీయాలంటే ఏళ్ళు నరుక్కోవాలి. ఈ తాపనే నిలబడతా బాపు.
ఇందు మూలంగా గ్రామ ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఎప్పట్లెక్కనే ఈ తాపసుత క్రికెట్ పోటీలు జరిపిస్తాండ్రు. పెద్దలమ్మాయి పేరు మీద జరిగే ఈ పోటీలలో గెలిచిన వాళ్లకు 15 వద్దుల దాకా సిల్కు బార్ల తాగినోనికి తాగినంత మంది ఉత్తగానే పోతారట. పోటీల్లో ఈ తాప ప్రత్యేకించి గెలిచిన గ్రూపులకేంచి ఒక్కరికి కాషేరు నౌకరు ఇస్తారని తెలియజెప్పుడైతాంది. కాబట్టి పడుసు పడుసు పోరగాళ్ళందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నామహో.
అక్క, రేపు ఇంకో 10 గుడ్లు ఎక్కువ దేవే, తిని పెడతా.
ఇంకా బడి గిడేం లేదు, నువ్వు ఇంట్లోనే సావు. రేపు నిన్ను జోడిని కత్తాన్రు, నువ్వు బట్రా.
నేను అడిగి నాకు ఇప్పుడు
ఏబట్ మంచి సంబంధం వస్తే నిన్ను అడిగేదేందే?
ఇగో నేను సూరిగానే ప్రేమిస్తాను, ఆ అన్నే చేసుకుంటా.
నోర్మోయ్, అని పేరు తీసినావంటే దవడ దగ్గరకు వచ్చి ఇద్దరు ఇట్లా చేస్తున్నావనే మీ నాయనకి సంబంధం దొరింపజేసిండు. మూసుకుని అచ్చటాన్ని చేసుకో.
ఏ జల్లేరా
ఉండువే. వెన్నెలచ్చిందిరా.
గింత సింహ చీకట్లా నువ్వు ఒకదాని ఎట్లా వచ్చినవే? కొందరుంటారు చీకట్లా వచ్చొచ్చిన సుత మంచాలోనే పోసుకుంటారు.
ఆపండ్రా. నువ్వెందుకు ఈ టైంలా?
రేపు నాకు పెండ్లి సూపులు, అది సింగరేణి నౌకరట.
మీ అవ్వ పటార చూసి పీటలేసే బాపతని నాకు ముందే ఎరికేనే.
నడువు ఇట్లా నీళ్ళలేంది అంక జబ్బల్దానా. అయ్యో, ఆయనకి నేను నచ్చిందంటే చాలు, అమ్మ తోడు ఈ గానికి ఇచ్చి చేస్తుంది.
ఏని అవ్వ ఊకే అమ్మ అమ్మతోడంటావు. అంత కావాలంటే పోయి మేమో నొప్పిపో, లేకుంటే రా, గిప్పుడు నీ మెడ్ల తాళి కడతా. రే నువ్వు ముందు పోయిరా.
చిన్నప్పటి సంది ఇష్టపడుతున్నాం కదా, ఒక్కసారి నేను నీ పోర్ని కాదని తెలిస్తే అప్పుడు అర్థమవుతుందిరా నా బాధ. రేపేదైనా అయితే మాత్రం గా బొగ్గుట్ట మీదకెళ్ళి దుంకేసేస్తా.
అట్లా కాదే, నువ్వు ఎడికి బే.
నిన్నేరా ఇప్పుడే అత్త.
అరే ధరణి.